Hello friends, welcome back to our channel. చిన్నదైన సొంత వ్యాపారం ఉండాలని చాలామంది ఈ కాలంలో భావిస్తూ ఉన్నారు. అయితే వీటితో కొంత రిస్క్ ఉంటుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్న బిజినెస్ మాత్రం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ప్రతి ఏటా పెరుగుతూనే ఉంది. పైగా దీనికి గ్రామీణ స్థాయి నుంచి పెద్ద పట్టణాల వరకు ప్రతి చోట భారీగా వినియోగదారులు ఉండటం కలిసొచ్చే అంశం. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది మినరల్ వాటర్ వ్యాపారం గురించి. తాగునీటికి ప్రతిరోజు డిమాండ్ ఉంటూనే ఉంటుంది. నగరీకరణ పెరిగిన తర్వాత ప్రజల జీవన శైలిలో మార్పు వచ్చింది. నీటి కాలుష్యం పెరగడంతో చాలామంది శుద్ధి చేసిన మంచినీటిని తాగేందుకు మారిపోయారు. చిన్న గ్రామాల్లో సైతం ప్రజలు ఇరవై లీటర్ల మినరల్ వాటర్ బాటిళ్లను కొనుక్కుంటున్నారు. ఈ వ్యాపారాన్ని ప్రాథమికంగా కావాల్సింది ఒక ఆర్ఓ ప్యూరిఫైర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం. మన ప్రాంతంలో ఉన్న డిమాండ్కు అనుగుణంగా ప్లాంట్ సైజ్ కెపాసిటీని నిర్ణయించుకోవచ్చు. దీన్ని ఏర్పాటు చేయడానికి ఒక చిన్న గది ఉంటే సరిపోతుంది. మంచినీటి కోసం ఒక బోరు, మినరల్ వాటర్ క్యాన్స్ అవసరం పడతాయి. దీనికి తోడు స్థానిక అధికారుల నుంచి అవసరమైన అనుమతులు పొందాల్సి ఉంటుంది. ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ముందుగా మూడు లక్షల వరకు పెట్టుబడి అవసరం ఉంటుంది. భారీగా సేల్స్ చేస్తున్నట్లయితే రోజు ఐదు నుంచి పదివేల వరకు ఆదాయంలో ఉంటుంది. అంటే నెలకు దాదాపు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు సంపాదించవచ్చు. అన్ని రకాల ఖర్చులు యాభై శాతంగా తీసుంటే కనీసం లాభం లక్ష వరకు పొందొచ్చు. అంటే మీరు పెట్టిన మొత్తం పెట్టుబడిని మూడు నుంచి నాలుగు నెలల కాలంలో తిరిగి పొందేయచ్చు. వేసవిలో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వ్యాపారం పొందడం చాలా సులువు. ఆఫీసులు, వ్యాపార సముదాయాలు, ఇళ్ళు, హోటళ్లకు సప్లై చేయొచ్చు. ఇదిలా ఉంటే రోజు రోజుకు మనం తీసుకునే ఆహారం అధికంగా కలుషితమవుతోంది. ముఖ్యంగా గాలి, నీరు తీసుకునే ఆహారం. పూర్వీకులు మన తాత ముత్తాతలు ఎనభై, తొంభై, వందేళ్ల పాటు ఆరోగ్యంగా జీవించారు. ఎందుకంటే అప్పట్లో స్వచ్ఛమైన నీరు, గాలి తీసుకునే ఆహారం ఉండటమే. రాను రాను ఆహారపు అలవాట్లు మారిపోవడమే కాదు, ఆహారం తయారు చేసుకునే పాత్రలు కూడా మన ఆరోగ్యంపై అధికంగా ప్రభావాన్ని చూపుతున్నాయి. పూర్వకాలంలో చాలా వరకు మట్టి పాత్రలు ఉపయోగించి ఆ మట్టి పాత్రల్లోనే ఆహార పదార్థాలు తయారు చేసేవారు. ఈ మట్టి పాత్రల్లో తయారు చేసిన ఆహారం తినడం ద్వారా కూడా జీర్ణ వ్యవస్థ, జీర్ణక్రియ సక్రమంగా ఆరోగ్యంగా ఉండేందుకు మట్టి పాత్రలో దోహదపడతాయని డాక్టర్స్తో పాటు ఇదివర ఆర్గానిక్ ఫుడ్స్ షాప్ నిర్వాహకులు బిట్టా శివకృష్ణ తెలిపారు. గతంతో పోలిస్తే మట్టి పాత్రల వినియోగం చాలా వరకు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో పెరిగిందని, తొమ్మిది రకాల మట్టి పాత్రలు అందుబాటులో ఉన్నాయని, నూట యాభై నుంచి పదిహేను వందల రూపాయల వరకు ధరలతో కూడిన మట్టి పాత్రలు అందుబాటులో ఉన్నాయని శివకృష్ణ తెలిపారు. ఈ మట్టి పాత్రలు ఆర్గానిక్ ఫుడ్ అమ్ముతూ నెలకు సుమారు నలభై నుంచి నలభై ఐదు వేల వరకు సంపాదిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.